జీవితంలో ముందుకు వెళ్ళాలని ఎంతగా అనుకున్నా ఒక్కోసారి మన ఆలోచనలే మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా ఆపేస్తాయి. అప్పుడు ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే మనకు కావాల్సిన జీవితం దక్కి తీరుతుంది. ఆ స్ట్రగుల్కి భయపడి అక్కడే ఆగిపోతే అదే భవిష్యత్తుకు ఆటంకంగా మారుతుంది. మనకి జీవితంలో వేర్వేరు ఆకాంక్షలు ఉంటాయి. మన చుట్టూ జరిగే లేదా మనకు ఇంట్రెస్టింగ్గా అనిపించే కొన్ని సంఘటనల వల్ల జీవితంలో కోరికలు మారుతూ ఉంటాయి. మన కలలను సాధించుకోవడానికి మనకు తగిన వనరులు, తగిన ప్రోత్సాహం లేదని అనుకుంటాం. మనం కూడా కొన్ని సమయాల్లో మన సొంత ఆలోచనల్లో మన సామర్థ్యం సరిపోదని అనుమానిస్తాం. మనల్ని మనం నమ్మడం చాలా ముఖ్యం. చిన్న చిన్న విజయాల కోసం కూడా మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. చిన్న చిన్న విజయాల నుంచి ధైర్యం తెచ్చుకొని వాటిపై మన విశ్వాసాన్ని పెంచుకోవాలి. విభిన్న అనుభవాలు మనకు జీవితంలో విభిన్న కోణాలను చూపుతాయి. ఇది మనకు ఎదగడానికి సహాయపడే అనేక పాఠాలను చూపుతుంది. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు.
సాధించలేనేమో అనేది భయం, సాధించగలను అన్నది నమ్మకం. భయం కంటే నమ్మకం చాలా గొప్పది. కోరుకున్న గమ్యం చేరాలంటే కోల్పోయిన గతం గురించి వదిలేయాలి. విజయం ఒక్క రోజులో రాదు, కానీ గుర్తుంచుకో, కష్టంతో పాటు ఓపిక పడితే ఏదో ఒకరోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నీకు ఎప్పుడు ఏది దక్కాలో దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. అందుకే నువ్వు కోరిందల్లా దక్కలేదని దేవుడిని నిందించకు. ఒకటి దక్కలేదంటే అంతకన్నా మంచిది ఆ దేవుడు నీకు సిద్ధం చేసే ఉంటాడు. నిన్ను తాకని కష్టాల, నువ్వు కార్చని కన్నీళ్ళ. పాతికేళ్ల వయసులో కండబలం కంటే కూడా గుండె ధైర్యమే ఎక్కువగా కావాలి. జీవితంలో నచ్చని క్షణాలు చాలా వస్తాయి. మోసపోయావనో, కోల్పోయావనో తలపెట్టిన పనిని మధ్యలో వదిలేయకు. ఏదైనా సరే గమ్యం చేరుకునే విధంగా ఉండాలి. నీ బాధ నీకు బలం అవ్వాలి తప్ప బలహీనత అవ్వకూడదు. ఎందుకంటే ఆనందాలు అనేవి అప్పుడప్పుడు వస్తాయి. బతుకంతా మనతో బాధలే ఎక్కువగా ఉంటాయి.
కొన్నిసార్లు ఓడిపోయినంత మాత్రాన మన ఆట ముగిసిపోయినట్టు కాదు. అసలైన ఆట ఇక నుంచి మొదలుపెట్టు. బలమైన, బలహీనత అయిన రెండు నీలోనే దాగి ఉంటాయి. దేన్ని నువ్వు ఎక్కువగా నమ్మితే అదే నీ మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది. ఇవాళ ఏ కాలం అయితే నిన్ను ఓడించి కన్నీళ్లు పెట్టించిందో, రేపు అదే కాలం నువ్వు పడ్డ కష్టానికి విజయాన్ని నీ కళ్ళ ముందు పెడుతుంది. కొంచెం ఓపిక పట్టు.